ఆఫీస్ మిగతా చోట్ల అగ్రికల్చర్, ఎంఈఓ ఆఫీస్లో, ఏజీ ఆఫీస్.
ఇటు రండి ప్రెస్ వాళ్ళు, ఇటు రండి. బయట మండల్ మండల్
98,000 ఆల్మోస్ట్. ఈరోజు నేను 600-700 రావచ్చు అని ఎస్టిమేట్. ఆన్లైన్ అంటారు
ఎడపల్లి కూడా 40 కంప్లీట్.
నిన్న రాత్రి వరకు 741 చేసాం. నిన్ననే మధ్యాహ్నం 4 o'clock start అయింది కదా మేడం, 7:41 ఆన్లైన్ అయిపోయింది. ఈరోజు మధ్యాహ్నం ఒక రిపోర్ట్ తీసుకుపోతాం, రాత్రి ఒకటి తీసుకుపోతాం.
కంప్లీట్ అయిన అప్లికేషన్ ఇవి కంప్లీట్ అయింది.
కంప్లీట్
ఏమేమి
సార్ ఈయనకి ఇద్దరు కొడుకులు, కోడలు, భార్య సార్. నలుగురు యాడ్ చేసినాం సార్. ఈయన డీటెయిల్స్ మాత్రం ఆధార్ కార్డు చూసి ఎంటర్ చేసినాం సార్. బ్లాంక్, ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ ఫస్ట్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డు చూసి ఎంటర్ చేశాను సార్. తర్వాత లోపలివి ఈయన ఏం క్లిక్ చేస్తే అదే క్లిక్ చేయమన్నారు సార్. ఇందులో ఆయన ఏం సెలెక్ట్ చేసుకుంటే అదే మాత్రం ఫస్ట్ సార్ మహాలక్ష్మి కొరకు 2,000 అప్లై చేస్తాను సార్.
ఏమేమి అప్లై చేసుకున్నాడో చెప్పు. సైలెన్స్ సైలెన్స్.
సార్ ఆయన సెకండ్ సిలిండర్ కావాలని ఆయన సబ్సిడీ కావాలని చెప్పేసి అప్లై చేస్తాను సార్.
కొంచెం సైలెంట్గా ఉండండి.
Indian gas sir, Indian gas
Number ఎన్ని కావాలని అడిగిండు సంవత్సరానికి?
సంవత్సరానికి 6 సార్, 6 కావాలని చెప్పేసి మెన్షన్ చేసిన సార్. మెన్షన్ చేసినాడు, అది ఎంటర్ చేసిన సార్. తర్వాత ఈయన రైతు సార్. ఈయన రైతుని పట్టదారు పాస్ పుస్తకం 2 పెట్టినా సార్. ఆ 2 పట్టదారు పాస్ పుస్తకాలు సార్ 2 ఎకరాల 28 గుంటలు సార్. ఒక ఆయన పేరు మీద 2 ఎకరాల 28 గుంటలు తన పేరు మీద, భార్య పేరు మీద 7 గుంటలు సార్. రెండు అవి ఎంట్రీ చేసినాం సార్. తర్వాత జాబ్ కార్డు వ్యవసాయకు ఏటా 12,000 రూపాయలు కావాలని చూసి కావాలని టిక్ చేసి ఉంది సార్ వాడింగ్ సార్.
గైడ్లైన్స్ ప్రకారం
ఆయనకు ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి టిక్ చేసాడు సార్, ఉంది అవసరం లేదని పెట్టిండు. నెక్స్ట్ ఈయన అమరవీరులు కాదు కాబట్టి అది క్లిక్ చేయలేదు సార్, అది నో నోన్ పెట్టేసిన సార్ నేను.
పెన్షన్కి వస్తే కూడా
తర్వాత ఈయన 200 యూనిట్ల లోపలనే ఉంది కాబట్టి ఆయన పెట్టిండు సార్, కరెంట్ మీటర్ పెట్టిండు, రెండు కూడా ఎంట్రీ చేసిన సార్.
యూఎస్సీ నెంబర్ వేసి అది కూడా
చేసిన సార్, యూఎస్సీ నెంబరే సార్ దానికి కూడా. తర్వాత సార్ ఆయన ఓల్డేజ్ పెన్షన్ కావాలని పెట్టినాడు సార్. ఓల్డేజ్ పెన్షన్ కావాలని చెప్పేసి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ మూడు పెట్టుకున్నాడు సార్. అది క్లిక్ చేసిన సార్, పెట్టాడు సార్. ఓల్డేజ్ ఓటర్ కార్డు కూడా పెట్టాడు, అది క్లిక్ చేసిన సార్.
తర్వాత లాస్ట్కి ఏం చేసిన పైన
ఐదింటికి ఐదు
ఒకటి అక్కడికే అయిపోతుంది.
అప్లికేషన్ నెంబర్
ఆయన 4 అప్లికేషన్ పెట్టుకున్నాడు సార్. అంటే ఐదింట్లో 4 పెట్టుకున్నాడు సార్.
రవి, యూనిక్ నెంబర్ జనరేట్ అవుతుందా చెప్పు.
అయింది సార్, జనరేట్ అవుతుంది సార్.
పైన ఎక్కడ రాసినావు చూపించు.
ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత నంబర్ వస్తుంది సార్ మనకి. అయిపోయిన తర్వాత ఎల్జీబీ కూడా వస్తుంది.
ఎడపల్లి మండలంలో 976 9,976 ఇండ్లున్నాయి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు 9,832 ఆల్మోస్ట్ నిన్నటి వరకు ఈక్వల్ అయినట్టు.
నిన్నటి వరకు వచ్చింది
అదేవిధంగా ఈ 10,000 నియర్లీ 10,000 వాళ్లకు డీటెయిల్ ఇవన్నీ ఈయనకి ఏమున్నాయి. అదేవిధంగా ఏదైతే మనం కంప్యూటర్లో ఫీడ్ చేస్తామో ఇవన్నీ కన్సల్ట్ ఆఫీసర్స్ హైదరాబాద్ పోతాయి. ఆ తర్వాత వీళ్ళకి ఫీడ్ చేసినప్పుడు ఒక నంబర్ ఇస్తున్నాం,
online ID
online ID number
180 125.
150.
209 876 /8 150124.
150.
ఇట్లా నంబర్ ఇస్తే కంప్యూటర్ ఫీడింగ్లో అవుతుంది. ఎక్కడ చూసినా ఈయనది మొత్తం డేటా ఉంటుంది కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి దీనితోని ఈయనకి ఏం బెనిఫిట్ ఇవ్వగలుగుతాం. ఇవన్నీ 17th వరకు ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఆ తర్వాత సెక్రటరీ పోయి ఏ కన్సల్ట్ అధికారులు పోయి వాళ్ళకి ఫైల్ పోతాయి, వాళ్ళు చూసి ఏది ఇవ్వచ్చు ఏది ఇవ్వద్దు అంటే డిసైడ్ చేస్తారు. అంతేనా?
నిన్న సాయంత్రం నుంచి 741 నింపారు
ఆన్లైన్లో
Online చేసిన డాటా ఎంట్రీ
ఆన్లైన్లో కంప్లీట్ అయింది నిన్న రాత్రి.
లోడ్ చేశాం సార్.
నిన్నటి వరకు నియర్లీ 741 మన మండలంలో డాటా ఎంటర్ చేశారు. ఆల్మోస్ట్ ఓ 10% చేసినట్టు
వన్
17 సిస్టమ్స్.
17 సిస్టమ్స్లో. ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు?
ఏం లేదు సార్, ప్రాబ్లం ఏం లేదు.
అవుతుంది సార్, ఫాస్ట్గా ఉంది సార్.
అన్నీ అయిపోతాయి.
5 మినిట్స్లో ఒకటి అయిపోతుంది సార్. అంటే తక్కువ మంది ఉంటే, ఎక్కువ మంది ఉంటే 6 to 7 minutes పడుతుంది.
ఉపాధి కార్డు ఏమైనా తప్పు రాంగ్ ఉంటే జిరాక్స్ చూసి కరెక్ట్ దానివల్ల చెప్తుంది సార్,
అది చూడండి, మీరు అన్ని చెక్
డాటా తప్పు,
డాటా చెప్తుంది
డాటా వాళ్ళు ఏదన్నా
డాటా కరెక్ట్
అవును సార్.
అది ఏదని అని మనం అధికారులం కాబట్టి మన రైట్స్ చెక్ చేస్తాం. గవర్నమెంట్ పోతా ఉన్నది కానీ మీ బాధ్యత. నేను ఏదన్నా ఇస్తా, తప్పు ఇవ్వచ్చు, రైట్ ఇవ్వచ్చు, నాకేం అన్ని రైట్స్ ఉన్నాయి నాకు. మీకు రైట్స్ లేవు. మీ పర్ఫెక్ట్ ఆధార్ కార్డు ఏమున్నది, వ్యవసాయం ఉన్నది, పట్టాదారు పాస్బుక్ ఉన్నాయి, అవే ఎంటర్ చేయండి. సరే, ఇంకేమన్నా ఉందా దానికంటే ఎక్కువ?
కోఆపరేటివ్ వాళ్ళని కూడా మేము హెల్ప్ తీసుకున్నాం సార్. అక్కడ కూడా డాటా ఎంట్రీ నడుస్తుంది.
సిఓ ఉంటారు, పిఎస్సిఓ.
కోఆపరేటివ్ వాళ్ళకు ఇప్పుడు మీ చైర్మన్ చెప్తా యూజ్ చేస్తలేదు నేను అంటా ఉన్నారు, అది ఏదో చూసి చెప్తాను. ఫర్టిలైజర్స్ స్టోర్ చేసుకోవటానికి అక్కడ మన దేశంలో
కొన్ని విలేజ్లలో ఇచ్చారు సార్. అవి మామూలుగా కోఆపరేటివ్ సొసైటీలకి ఇస్తే మన స్టాక్ పెట్టుకుంటారు.
రేపు ఇలా సొసైటీకి అవసరం ఉంటే సొసైటీకి, రేపు రైతుకు అవసరం ఉంటే రైతుకి ఇస్తారు, ఎవరికైనా ఇస్తారు.
అదే. అదే.
ఇప్పుడు మీరు పెట్టుకోవడానికి మీరు రైట్స్ ఇస్తారు. అది చెప్తాను. మీరందరు చిన్నోళ్ళ మా ఇది
ఫోన్ వెనక పెట్టేయ్. నీ ఫోన్ అలా తీస్తున్నాను. రైట్.
రాజా ఎంత తీసుకున్నాను ఫోన్.
మీ అందరికి ఆఫీసులు
అయిపోయినట్టు బయటకు వెళ్తే వేరే వాళ్ళు వస్తారు, ఛాంబర్ కంజెస్టెడ్ అవుతుంది.
ఇక్కడ ఏమైనా అకామిడేషన్ ప్రాబ్లం ఉంటే అక్కడ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
తీస్తున్నాను అది కదా.
जा.